ఫ్రెండ్స్, ముఖ్యంగా నాకు జన్మనిచ్చిన తల్లి, నేను పుట్టిన గడ్డ నక్కలపల్లి గ్రామం. గ్రామ ప్రజలందరికీ నేను రామకృష్ణ, వెంకటయ్య, బాలకృష్ణమ్మ లా కొడుకును, చిన్నబ్బాయిని. నిజంగా మన ఊరన్నా, మన ఊరు ప్రజలన్నా నాకు చాలా ఇష్టం. మిమ్మల్ని అందరినీ వదిలి మా బ్రతుకు తెరువు కోసం పట్నం వచ్చి నానా ఇబ్బందులు పడి ఇక్కడ ఇప్పుడు ఒక స్థాయిలో నక్కలపల్లి గడ్డ పోరాటాల గడ్డగా నిరూపించి హైదరాబాద్ మహానగరం హైటెక్ సిటీ ప్రాంతంలో ఎంతోమందికి వలస వచ్చినటువంటి నాలాంటి కార్మికులకు, ఇల్లు లేని వారికి కూడగట్టి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో హైటెక్ సిటీ ప్రాంతంలో ఇండ్లు ఇప్పించినటువంటి మీ ఊరి బిడ్డ నేను. నా పేరు రామకృష్ణ. ఎంతోమందికి సాయం చేసినాం. ఆ సాయంలో నేను ఒక ఇల్లు కట్టుకున్నా, ఆ ఇంటిలో నివాసం ఉంటున్నా. మరి ఇదల్లా ఎందుకు చెప్తున్నావయ్యా మాకు అని చెప్పి మీరు ఎవరన్నా అనుకోవచ్చు. ఆగండి అక్కడనే. కానీ ఫ్రెండ్స్, ఈరోజు భారత రాజ్యాంగం అందించినటువంటి ఓటు, ఆ ఓటు అనే ఆయుధం మన దగ్గర ఉంది. ఈరోజు నిజంగా ఆ ఆయుధాన్ని మనం ఏ ఒక్కరికి ఉడక లోబడకుండా, ఏ దానికి లోబడకుండా, రూపాయికి ఆశించకుండా, మద్యానికి ఆశించకుండా, తన మన కుల మత భేదాలను దూరం పెట్టి అందరం సమానమే. మన ఊరిని మనం డెవలప్ చేసుకోవాలంటే మనకంటూ ఒక నాయకుడు కావాలనే విషయంపై మీతో చర్చిద్దామని నేను వస్తున్నా. కానీ నాకు మన గ్రామంలో ఇల్లు లేదు, కానీ మన గ్రామంలో నాకు వ్యవసాయ పొలం లేదు. కానీ నేను పుట్టిన గడ్డ, నేను మా అమ్మ జన్మనిచ్చినటువంటి నా మాతృ గ్రామం. నా గ్రామం బాగుంటే నేను ఎక్కడన్నా వెళ్ళినప్పుడు, ఎక్కడ నీ ఊరు అన్నప్పుడు నక్కలపల్లని చెప్పుకోవడం కొరకు ఇంకా ఇంకా బాగుంటుందనే ఒక దృఢ సంకల్పంతో మీ ముందుకు వస్తున్నా. నన్ను మన్నించండి.
ఎక్కడ ఉన్నా, ఏ దేశం ఏగినా, ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అని చెప్పి గురజాడ ఎలా చెప్పాడో, నేను ఎక్కడ ఉన్నా నా ఊరు, నా జన్మస్థలం నక్కలపల్లి. కాబట్టి ప్లీజ్ ఆలోచించండి. నిజంగా ఈరోజు ఎంతోమంది హైదరాబాదు మహానగరానికి కావచ్చు, పక్కలో ఉన్నటువంటి తాలూకాలకు కావచ్చు, జిల్లాలకు కావచ్చు వలస వెళ్తుంటారు. ఎందుకు? వారికి ఉన్నటువంటి ఉద్యోగరీత్యా లేదంటే పని చేసుకునే విధానం, పని కోసమని, పొట్ట జీవనం కోసమని వాళ్ళు మన కన్న తల్లి లాంటి ఊరిని వదిలి వేరే ఊళ్ళలోకి వచ్చి బతకడం కామన్. కానీ ఈరోజు ఎలక్షన్లో నిలబడి గ్రామ అభివృద్ధికై ముందుకొచ్చినటువంటి వారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రామంలో ఉంటలేడు అనే ఒక ముద్ర వేస్తూ ఉన్నారు. నిజంగా మిమ్మల్ని అందరినీ వదిలి మేము హైదరాబాద్లో ఎక్కడో వచ్చి బ్రతకడం వల్ల మేము ఎంత మానసికంగా ఘోషకు అనుభవిస్తున్నామో తెలుసా? చిన్నప్పటి నుంచి బుడి బుడి అడుగులు నేర్చుకున్నది మీ దగ్గర, అఆలు నేర్చుకున్నది మన పాఠశాలలో. 5వ తరగతి వరకు చదువుకొని, వెనచర్లో చదువుకొని, నాగర్ కర్నూలులో చదువుకొని ఈరోజు హైదరాబాద్లో వచ్చి బతున్నామంటే మాకు బాధ లేదా? మీరు గమనించవలసిందిగా కోరుతా ఉన్నా. కాబట్టి ఫ్రెండ్స్, ఇన్ని రోజులు మన ఊర్లో ఏం జరిగిందో నాకు తెలియదు. నిజంగా అక్కడ ఉన్నటువంటి మౌలిక వసతులు, వాటిపైన ఎవరు పోరాటాలు నిర్వహిస్తున్నారు, ఏ పార్టీ నిర్వహిస్తుంది, ఏ వ్యక్తి నిర్వహిస్తున్నారు అనేది లోతైన సమాచారం నా దగ్గర ఉన్నప్పటికీ ఇది సందర్భం కాదు మీకు చెప్పడం. ఇప్పుడు నేను మీ ముందు ఒక అభిప్రాయాన్ని ఉంచుతున్నా. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. ఏంటి? దారాకృష్ణ. దారాకృష్ణ నా క్లాస్మేటు. నేను అతను చెడ్డీల దోస్తులం, గోటీలు ఆడుకున్నాం. మేమందరం నక్కలపల్లిలో రాజా సార్ తోటి చదువు నేర్చుకున్నాం, ఓంకారం సార్ తోటి చదువు నేర్చుకున్నాం. అక్కడి నుంచి కొత్తగేరులో ఉన్నటువంటి స్కూల్లో బడి చదువుకొని, అక్కడి నుంచి నాగర్ కర్నూలు ఏ హాస్టల్లో చదువుకున్నాం. ఆ తర్వాత వృత్తిపరంగా అతను డ్రైవర్ అయ్యిండు. నేను ఏ వృత్తి నేర్చుకోకుండా రాజకీయంలోకి వచ్చిన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి సభ్యునిగా కొనసాగుతా ఉన్నా. ఈరోజు నేను ఒక కమ్యూనిస్టుగా, నిజమైనటువంటి నిక్కచ్చి గలటువంటి నాయకునిగా, మచ్చలేని మనిషిగా మీ ముందు ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నా. నా గురించి నేను ఇలా చెప్పుకుంటున్నా అంటే నన్ను క్షమించండి.
కృష్ణ వాస్తవంగా ఎన్నో కష్టాలు పడ్డాడు. నిజంగా వాళ్ళది కమ్యూనిస్టు ఫ్యామిలీ. నిజంగా వాళ్ళ నాన్న ఉన్నప్పటి నుంచి ప్రజల కోసం, కూలీ సంఘాల కోసం, కూలీ రేట్లు పెరగడం కోసం, ఊర్లో దారి లేకపోతే, రోడ్లు లేకపోతే వాటి విషయాలపై భూముల పంచాయతీలు కావచ్చు, ఇంకా వివిధ పంచాయతీలు కావచ్చు, ఆ రోజు ఆ పెద్ద ఆయన కిష్టయ్య ముందుండి మాట్లాడి చేసినటువంటి సందర్భం. అందులో భాగంగా మాకు కూడా హెల్ప్ చేసిండు మా నాన్న వెంకటయ్య. మేము వృత్తిపరంగా కార్పెంటర్, మాకు కూడా హెల్ప్ చేసిండు. కాబట్టి వీళ్ళది ఫస్ట్ నుంచే హెల్ప్ నేచర్ గలటువంటి కుటుంబం. హైదరాబాద్కు వచ్చి ఎన్నో కష్టాలు పడి ఎంతోమంది దగ్గర డ్రైవర్గా పనిచేసి ఈరోజు తన బ్రతుకు తన బ్రతుకుతూ ఇద్దరు పిల్లలను చదివిస్తూ వాళ్ళ అమ్మను చాకుతూ ఒక చిన్న ఇల్లు కట్టుకొని జీవిస్తూ ఉన్నాడు. కానీ నేను పుట్టినటువంటి గ్రామానికి నేను బాగు చేయాలి, నేను మంచి చేయాలనే ఒక దృఢ సంకల్పంతో మీ ముందుకు వచ్చిండు కృష్ణ. ఆ కృష్ణకు ఓటేసి మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి అతన్ని గెలిపించండి. నిజంగా నిజంగా కృష్ణకు పట్టుదల ఉంది, కృష్ణకు చేసే యుక్తి ఉంది, కృష్ణకు అన్ని రకాల ఆలోచన ఉంది, దృఢ సంకల్పం ఉంది. ఆ సంకల్పం ఏంటంటే నక్కలపల్లి గ్రామాన్ని మంచిగా అభివృద్ధి చేయాలి, మన స్కూలు బాగుపడాలి, మన పిల్లలకు మంచి స్కూల్ను అందించాలి, స్కూల్లో గదులు అందించాలి, నాణ్యమైనటువంటి చదువును అందించాలి, పై చదువుల కోసం వాళ్ళకి హెల్ప్ చేయాలి, మన ఊరికి రోడ్లు బాగుండాలి, వీధి దీపాలు బాగుండాలి, మంచినీటి బాగుండాలి, పోస్ట్ ఆఫీసు బాగుండాలి, ఊరికి మనకు వైద్యం కోసం హాస్పిటల్ నిర్మాణం ఉండాలి, పశువుల కోసం పశువుల హాస్పిటల్ కావాలి, మన ఊరు నుంచి వేరే ఊర్లకు వెళ్ళేటువంటి దారులు రోడ్లు వేయించాలి, చెరువులు బాగుండాలి, వ్యవసాయం బాగుండాలి, వ్యవసాయ పనిముట్లు ఇప్పించాలి, రైతులు బాగుండాలి, పాడి పంట బాగుండాలనే ఒక సంకల్పంతో కృష్ణ ఈరోజు మీ ముందుకు వచ్చాడు. దయచేసి మన్నించి, నాకు ఓటు లేదు, మీ అందరికీ ఓట్లున్నాయి, మన్నించి కృష్ణను గెలిపించాలని చెప్పి నేను మీ అందరికీ పాద పాదాన విజ్ఞప్తి చేస్తున్నా మొక్కుతూ. కాబట్టి ప్లీజ్ జై భీమ్, మీ అందరికీ జై జై భీములు.